మిత్రులారా, మాడ అనేది ఒక తెలుగు ఇంటి పేరు లేక తెలుగు పదం, మంచి అర్థం ఉండేటువంటి పదం. కానీ 77 నుండి ఆ పదం యొక్క అర్థం మారిపోయింది. కారణం, మాడా వెంకటేశ్వరరావు అనేటువంటి హాస్యనటుడు దాసరి యొక్క చిల్లర కొట్టు చిట్టమ్మ సినిమాలో పువ్వుల కొమ్మయ్య అనే నపుంసక పాత్ర చేశారు. అది ఆ సినిమా హిట్టుకు పెద్ద దోహదం చేసింది. కాకపోతే ఆ నటన, ఈ నపుంసక నటన వల్ల ఎక్కడ చూసినా కూడా మాడ అంటే నపుంసకుడు, లేకపోతే ఆ మాడ అంటే తేడా అని ఈ రోజుకి అంటూ ఉన్నాం. అంటే ఒక పాత్ర, ఇప్పుడు దేవదాసు అంటే తాగుబోతు, దేవదాసు అంటే నాగేశ్వరరావు, అలా కాదు. మాడ అంటే తేడా అంటే మన వెంకటేశ్వరరావు అని చెప్పి తన ఇంటి పేరునే నపుంసకత్వం వచ్చినా కూడా తన నటనలో గొప్ప మంచి పేరు తెచ్చుకున్నందువల్ల ఆయనకు అనేక బిరుదులు, సన్మానాలు చేశారు. ఆయన 1915లో చనిపోయినప్పటికీ ఈ రోజుకి మాడ అంటే తెలుగువారిలో ఓహో మాడానా, కాకపోతే అతను ఒక తేడా, అతను ఒక నపుంసకుడు అనుకుంటారు. కానీ అది కాదండి, మాడా ఇంటి పేరు, మాడా వెంకటేశ్వరరావు. ఆయన ఆ సినిమాలో నటించిన నపుంసకుడి పాత్ర వల్ల మాడ అంటే తేడాగా నపుంసకుడిగా భావిస్తారు. ముత్యాల ముగ్గులు మరికొన్ని సినిమాలు కూడా ఆయన చేశారు. ఆయన గొప్ప నటుడుగా, హాస్య నటుడుగా పేరుగాంచినా కూడా చిల్లర కొట్టు సినిమా హిట్టుకు మూల కారణం ఆ పాట. చూడు పిన్నమ్మ పాడు బిల్లోడు పైన పైన పడతాడు, తొంగి తొంగి చూస్తాడని ఆ రోజులు ఎక్కడ చూసినా ఆ పాట రికార్డింగ్లు వినేవారు, అందరూ చాలా సంతోషించేవారు.